నమస్తే, నేను మిరుద్ర. మీరు చూస్తున్నారు ఏఎన్ఎన్ న్యూస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ మాజీ కౌన్సిలర్ కోనేరు నాగేంద్ర ప్రసాద్పై గోనెగండ్ల మండల నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గోనెగండ్ల మండల టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి టీడీపీ పార్టీలో లేడని, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నాడో కూడా ఆయనకే తెలియదని, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి కేవలం అతను జనాల్లో ఉన్నానని తెలిసేందుకే మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై బురద జల్లే పని పెట్టుకున్నారని, ఇలాంటివి మళ్ళీ రిపీట్ అయితే మరోలా ఉంటుందని హెచ్చరించారు. గోనెగండ్ల మండలం గురించి నీకు ఏమి తెలుసునని మాట్లాడుతున్నావని, ఎందరో పార్టీలోకి వస్తుంటారు, పోతుంటారు, ఏ ఒక్కరి వల్ల పార్టీ నడవడం లేదని, పార్టీలో కొంత మనస్పర్ధాలు ఉన్నా అది అధిష్టానం చూసుకుంటుందని, కానీ పార్టీలో లేని వ్యక్తి నీకు అవసరమా అని ప్రశ్నించారు. 2024 ఎన్నికల్లో టీడీపీదే అధికారం, బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే అయి మంత్రి పదవి వస్తుందని, అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసుకో అని అన్నారు. మీలాగా పార్టీకి వెన్నుపోటు పొడిచే రకం కాదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్వి రామాంజనేయులు, రమేష్ నాయుడు, బేతల బడస, శ్రీధర్ నాయుడు, మదీనా, చంద్రన్న, కొత్తింటి పకుర్దీన్, డీలర్ పకుర్దీన్ తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియాలో అలసలవుతున్న విషయాన్ని దానిపైన ఈరోజు మా పార్టీ పెద్దలు అందరూ మాట్లాడడం జరుగుతుంది. పార్టీ ఆఫీస్, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గోనెగండ్లలో కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఈయన 2006లో కౌన్సిలర్గా ఎన్నికైనాడు. తర్వాత 2013కి వచ్చే పాటికి ఆయన ప్రవర్తన పార్టీకి నచ్చకపోవడం వల్ల 2014 ఎలక్షన్ ముందే పార్టీ నుంచి ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి జయనాగేశ్వరరెడ్డి గారే ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే, ఇంకా ఎమ్మెల్యే కాకముందే ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత 2014 ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బివి జయనాగేశ్వరరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో నిలబడినప్పుడే గెలిచడం జరిగింది. అప్పుడు నాయకులు ఏ మాత్రం సహకరించినారు. గోనెగండ్ల మండలం అయితేమి, నందారం మండలం అయితేమి, ఎమ్మిగనూరు మండలం అయితేమి, కొంతమంది మరి వాళ్ళని కాకుండా వాళ్ళ పక్క పెట్టి కూడా ఆ ఎన్నికల్లో గెలిచడం జరిగింది తెలుగుదేశం పార్టీ మా జయనాగేశ్వరరెడ్డి గారు కూడా. ఈరోజు మాధవరం దేశాయ్ గారి గురించి మాట్లాడుతున్నాడు ఆయన. మాధవరం దేశాయ్ ఎవరయ్యా? మా తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదా? పార్టీలో ఉన్నాక కొంత వస్తుంటుంది కొద్దిగా గ్యాపు. అయినా ఎలక్షన్ పార్టీగా వల్ల మేము అన్నీ కవర్ చేసుకొని మా సారు తప్పులు ఒప్పులు చేసుకొని అందరు కలుపుకొని ముందుకు పోయి 2024 ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచే వ్యక్తి జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక వ్యక్తి బివి జయనాగేశ్వర రెడ్డి గారే. మా సారు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. ఎక్కడ రాష్ట్రంలో ఎవరు చేయని పని ఆయన చేస్తున్నాడు. పల్లె నిద్ర ప్రతి గ్రామానికి పోయి, గోనెగండ్ల మండలంలో ప్రతి గ్రామానికి పోయి పండుకుంటూనే ఆడ సమస్యలు తీసుకుంటున్నాడు. ఈయనకు అధికారం లేదు, పదవి లేదు, అయినా ఏమంటే ప్రజల కోసం ఉండాలా, ప్రజల్లో ఉండాలా అనే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని నువ్వు ఆయన గెలిచడం కష్టమే, ఆయనకి టికెట్ రావడం కష్టమే. నువ్వు నిన్ను ఎవరు అయ్యా నువ్వు చెప్పడానికి? నీ స్థాయి కాదని చెప్పడం, నువ్వు మా సార్ని విమర్శించేంత స్థాయి కాదు నీది. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇంతకు మించి మాట్లాడితే తీవ్రమైన పరిమాణాలు ఉంటామని నేను ఈ సభముఖంగా తెలియజేస్తూ గోనెగండ్ల టౌన్ అధ్యక్షుడు టి రమేష్ నాయుడు.
అప్పుడు నాకు ఓటు హక్కు కూడా 17 సంవత్సరాలు నాకు అప్పుడు ఓటు హక్కు లేకుండా మేము ఏజెంట్లుగా ఉండి పార్టీకి సేవ చేసుకుంటూ వస్తున్నాము. మేము పత్తికొండలో గోనెగండ్ల మండలం వచ్చేసి పత్తికొండలో ఉండింది. మేము మహాబలేశ్వర గుప్తా నుంచి స్టార్ట్ చేసుకొని ఎన్టీ రామారావు వీరాభిమానులు ఎన్టీఆర్ కోసం ప్రాణాలు తెగించడానికి సిద్ధంగా ఉండే మేము పార్టీ సేవ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు వరకు మొన్న పోయిన ఎలక్షన్లో మా గోనెగండ్ల మండలం ఎమ్మిగనూరులో పోయింది. భీమోహన్ రెడ్డి గెలుపు కోసం ఎంతో పోరాడినాము. మరి ఇప్పుడు జయనాగేశ్వర రెడ్డి సార్ కోసం కూడా మేము గెలుపుకి సిద్ధంగా ఉన్నాము. 2014లో ఒక నలుగురమే ఈ గోనెగండ్ల మండలంలో నలుగురే జయనాగేశ్వర రెడ్డి అమ్మడే ఎమ్మెల్యేగా ఉన్నాము. ఆ నలుగురమే మండలమల్లా తిరిగి మొత్తం మండల మంచి మెజార్టీ తీసుకొచ్చి జయనాగేశ్వర రెడ్డిని ఎమ్మెల్యేని గెలిపించుకునేది మా నలుగురమే. అప్పుడు ఎవరో వాడు ఎవరో కోనేరు నాగేంద్ర ప్రసాద్ అంట, ఆ లీడర్ లేడు, ఆ లీడర్ లేని దానికి గోనెగండ్ల వీక్ అయింది అంటున్నాడు. ఆ లీడర్ ఆ రోజు లేకుండా మేము నలుగురమే మేము ఎమ్మెల్యేగా ఉండి మేము ఆయన్ని గెలిపించుకుంటే మరి ఆ లీడర్ అభివృద్ధి ఎక్కడ పోయిందా? మొన్న వైఎస్ఆర్ మంచి హయాంలో సర్పంచ్కి వార్డు నెంబర్కి ఓడగొట్టించి మా నెంబర్ని నాగేంద్ర ప్రసాద్కి గోనెగండ్ల గురించి ఏం తెలుసు? మరి ఎక్కడ పుట్టాను ఎక్కడ పెరిగాను చూడు నాగేంద్ర ప్రసాద్, గుర్తుపెట్టుకో, గోనెగండ్ల గురించి నువ్వేం మాట్లాడుకున్నా నీకేం తెలియదు. నీకు ఈ మండలంలో ఎన్ని గ్రామాలు ఉండవో నీకు తెలియదు, గ్రామంలో ఎన్ని ఓట్లు ఉండవో తెలియదు, ఎంత మెజార్టీ ఎవరికి వస్తుంది అనేది నీకు ఆలోచన లేదు. నీవు పోయి చంద్రబాబు దగ్గర పోయి మాట్లాడి చెప్తాను అంటే పార్టీ కోసం ప్రాణాలు తెగించి సిద్ధపడినాక మేమున్నాము. ఇప్పుడు అధికారంలో లేకున్నా జయనాగేశ్వర రెడ్డి ఎమ్మడే పల్లె పల్లె గ్రామ గ్రామము వాడు వాడు ఇల్లు తిరుగుతున్నాం మేము. ప్రజలలో ఓట్లు వచ్చేది రాని మాకు తెలుసు. కానీ నువ్వు ఏడో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి పోయి చంద్రబాబు చెప్తావా? నువ్వు చంద్రబాబు దగ్గర మేము పోలేమా? మేము పోతాం. సారేమంటాడు, ఏదైనా కానీ పార్టీ సేవ చేసేవాడు కావాలంటాడు. కానీ నీ లెక్కలో ఊక తంపుడు మాటలు చెప్పేవాడు మాత్రం పార్టీకి పనికిరాడు. చంద్రబాబు సార్ దగ్గర నువ్వు మన ఇద్దరమే పోదాం ఛాలెంజ్, ఎకర పందెం పెట్టుకున్నాం. జయనాగేశ్వర రెడ్డిని 30,000 మెజార్టీతో ఈ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని గెలిపిస్తాం. మరి నువ్వు ఎక్కడ ఛాలెంజ్, నువ్వు నాన్న ఎక్కడ పందెం కట్టుకున్నాం, అన్నిటికీ సిద్ధంగా రెడీ. నువ్వు ఊక గెలిచాడు అసంతృప్తి ఉండదే అంటావు. నువ్వు చూస్తావా? నువ్వేమన్నా నువ్వు ప్రజల్లోకి వస్తున్నావు? నువ్వు జెండా మోస్తున్నావు? నువ్వు పార్టీకి సేవ ఏమన్నా చేస్తున్నావా? నువ్వు అసలు పార్టీ గురించి పట్టించుకునేకే ఊక రామరా అభిమానం ఆవరావరం ఉత్త అభిమానం కడుక్కొని తాగుతావా? నువ్వు పార్టీకి సేవ చేయి, నువ్వు అప్పుడు అది మొగడవుతావు. రా వచ్చి మా సరిగా తిరుగు, సారేమై తిరుగు, పల్లె పల్లె తిరుగు, వాడు వాడు తిరుగు, ప్రజల్ని ఓట్లు అడుగు, అప్పుడు నీకు దాని గురించి తెలుస్తుంది. కానీ ఒక అసంతృప్తి ఉంది అది ఉంది అని ఉద్దర మాట చెప్తావు. ఆ లీడర్ లేడు, ఈ లీడర్ లేడు, ఎవడో వస్తుంటాడు పోతుంటాడు ఎంతో మంది. ఇది పార్టీ సంస్థాగతంగా పాతకపోయింది. ఇది 40 ఏళ్ళ పార్టీ. ఈ పార్టీని దీన్ని ఎవరు కల్పించలేరు. ఈ గోనెగండ్ల మండలంలో జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ అవుతాడు, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడని సభాముఖంగా గట్టిగా గట్టి ఒక్కాడి నుంచి చెప్తున్నాను. దీనికి నువ్వు ఛాలెంజ్ అని నిలబడుతున్నంటే నాగేంద్ర ప్రసాద్ రెడీ. ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల మండల ఉపాధ్యక్షుడు.
కోనేరు నాగేంద్ర ప్రసాద్ బివి జయనాథ్ రెడ్డి గురించి అవాకులు చవాకులు మాట్లాడము చాలా విడ్డూరంగా ఉంది. ఆయన ఎప్పుడో దాదాపు 15 ఏళ్ళ పైన పార్టీకి దూరమైనాడు. ఏ పార్టీకి ఎక్కడున్నాడో ఆ మనిషికి ఎవరికి తెలియదు. నాగేంద్ర ప్రసాద్ అంటే ఎవరో అడుగు పడిపోయినాడు. అటువంటి వాడు ఈ పొద్దు జయనాథ్ రెడ్డి గురించి అవాకులు చవాకులు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. గోనెగండ్ల మండలం గురించి ఆయనకి ఏం తెలుసు? గోనెగండ్ల గ్రామంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఏమి కథ, పార్టీలో ఎంత మెజార్టీ వస్తుంది, తెలుగుదేశంకి మెజార్టీ వస్తుందా, వైఎస్ఆర్కి మెజార్టీ వస్తుందా, ఆయనకి ఏమన్నా తెలుసా? ఒక నాయకుని గురించి ఈరోజు నాగేశ్వర నాయుడు గోనెగండ్ల మండలంలో అధికార పార్టీ కోసము ఆయన జిల్లా అధికార పార్టీ ప్రతినిధిగా పనిచేస్తున్నాడు. అటువంటి నాయకుడు నీ పొద్దు తెలుగుదేశం పార్టీకి అంటగడితే ఏముంది? అర్థం లేని పర్థం లేని మాటలు మాట్లాడుతున్న కోనేరు నాగేంద్ర ప్రసాద్, నువ్వు దృష్టిలో పెట్టుకో. గోనెగండ్ల మండలం అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఈ మండలంలో మన స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మా క్యాండిడేట్ను హేమావతి గారిని అత్యధిక మేరతో దాదాపుగా 1200 మేరతో గెలిపించడం జరిగింది. అటువంటప్పుడు ఈ పొద్దు ఆయన ఉంటే తెలుగుదేశం పార్టీకి అండ, లేకుంటే పార్టీకి మెజార్టీ రాదు అనడం చాలా విడ్డూరంగా ఉంది. మేము ఎప్పుడైనా గోనెగండ్ల మండలంలో అందరూ కూడా అన్ని వర్గాలు కూడా కష్టపడి పనిచేస్తాం. జయనాథ్ రెడ్డి గారి కోసము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా జయనాథ్ రెడ్డి గారిని 30,000 మెజార్టీతో గెలిపిస్తాము. మళ్ళీ రాష్ట్రంలో కూడా దాదాపుగా 150 సీట్లు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. మా జయనాథ్ రెడ్డి గారు మంత్రి పదవి అలంకరిస్తాడు. అప్పుడు నువ్వు ఎక్కడుండావో, నువ్వు ఏం కథనో నువ్వు అప్పుడు అర్థం చేసుకో. మా సార్ గురించి నువ్వు మాట్లాడే అర్థం నీకు లేదు, నువ్వు దృష్టిలో పెట్టుకో. ఇది మంచిది కాదు, ఇంకోసారి విమర్శించడం మంచిది కాదు. వీటికి మానుకుంటే మంచిది. నా పేరు ఎన్వి శ్రీధర్ నాయుడు, మండల అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి బేతాళ సాబ్ గోనెగండ్ల. నిన్నటి రోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అంటే ఎవరికి తెలియదు. ఆయన ఎప్పుడో భీమోహన్ రెడ్డి సార్ ఉన్నప్పుడు ఆయన ఒక కౌన్సిలర్గా ఎన్నికైనాడు. అది భీమోహన్ రెడ్డి పుణ్యాన. ఈ రోజు నుండి కనీసం అంటే 15 సంవత్సరాలు అయింది ఆయన ఎక్కడున్నాడో మాకే తెలియదు. ఆయన మాయగుంత ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఈరోజు గోనెగండ్ల గురించి ఆయన మాట్లాడము చాలా ఇడ్డూరంగా ఉంది. ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ నాగేష్ గారి గురించి మాట్లాడుతున్నాడు. మొన్ననే ఆయన కుమారునికి వార్డు మెంబర్గా ఓడగొట్టించినాం. ఇంత పెద్ద మేజర్ పంచాయతీలు మేము ఈరోజు సర్పంచ్ గెలిపించుకున్నాం. గోనెగండ్ల మండలంలో నాగేష్ నాయుడు లేకుంటే ఏమీ లేదంటున్నాడట. ఆయనకు అసలు తెలిస్తే ఆయన ఎక్కడ ఉన్నాడో మాకే తెలియదు. ఎవరో నాగేంద్ర ప్రసాద్ యా ఏరియానో ఎక్కడి నుండో వచ్చి ఏదో బతుకు తెరువుకు ఎమ్మిగనూరుకు వచ్చినాడు. ఏదో భీమోహన్ రెడ్డి సార్ పుణ్యాన ఆయన ఏదో కౌన్సిలర్ అయినాడు. ఈరోజు ఆయన మాట్లాడే ఆయన పార్టీలో ఉన్నాడా? వద్దులే నాగేష్ నాయుడు పార్టీలో ఉన్నాడా? ఎందుకు లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడా? ఆయన బిల్డప్లకే సరిపోతాడు. కానీ కోనేరు నాగేంద్ర ప్రసాద్ కథ అందరికీ తెలుసు, ఎంత పెద్ద లీడర్ అనేది. మాకు తెలందేం లేదు ఆయన గురించి. ఎప్పుడో భీమోహన్ రెడ్డి ఏమో తిరిగినాడు. 15 సంవత్సరాలు ఆయన ఎక్కడ కనుమరుగైనాడు. ఆయన పేపర్లో వేసినా దొరకడు. ఆయన ఏపీఎల్ అనుకుంటే ఒకసారి దొరకక ఆయన. మరి ఈరోజు ఎందుకోసం మాట్లాడుతున్నాడు ఆయన? ఆయన తెలిస్తే కదా రాజకీయం మాట్లాడేది. ఇట్లాంటివి కళ్ళబొల్లి మాట్లాడడం మానుకోవడం చాలా మంచిది. నువ్వు ఒక పార్టీలో ఉండి మాట్లాడితే ఒప్పుకుంటా. నువ్వు పోయి ఏమో ఫిర్యాదు చేస్తావు చంద్రబాబు నాయుడికి? నీ మొహం చంద్రబాబు నాయుడు చూసింటాడా? ఎందుకు ఇట్లాంటి చులసుల మాట మాట్లాడుతున్నారు? పార్టీలో ఉన్నోళ్ళ గురించి మాట్లాడండి కానీ లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అసలు నువ్వు ఎవరో మాకే తెలియదు, ఎక్కడ ఈ మా తాలూకా ప్రజలకే తెలియదు.
అయ్యా కోనేరు ప్రసాద్ గారు, మీరు గతంలో తెలుగుదేశంలో అంటున్నారు. పార్టీలు అనేది సహజమే, అన్ని పార్టీలు ఉంటాయి, అన్నిటి నుంచి వస్తుంటారు పోతుంటారు. స్థానిక లీడర్లు ఎప్పుడే కానీ పార్టీ కాసుకొని జీవితాంతము ఉన్న లీడర్లే వాళ్ళు గట్టిగా ఉంటారు. మధ్యన వచ్చి మధ్యన పోయేటోళ్ళల్లో వాళ్ళే లీడర్లు అనుకోవడం అపోహ. స్థానిక లీడర్లు ఎప్పుడైతే ప్రజల్లో బాగా వాళ్ళు ఎదుగుతారో ప్రజలు వాళ్ళకి అంట చుట్టూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళ స్వార్థం ఎక్కువవుతుందో ఆ రోజు ప్రజలు వాళ్ళకి చేదరించి గడ్డకు దొబ్బుతారు. మా మండలంలో అదే జరిగింది. ఒకప్పుడు ఆయన లీడర్ అన్నాడు, నువ్వు చెప్పిన ఆయన లీడర్ అయితే ఈ రోజు ఎందుకు ఓడిపోతున్నాడు వార్డు నెంబర్ కూడా? అంటే ప్రజలలో నుంచి మీరు ఎప్పుడైతే ప్రజా సమస్యలు ప్రజలకు తీర్చారో ఆ రోజే మీరు ఎత్తిపోతారు. ఇలాంటి నాయకులు బట్టే ఎమ్మెల్యే ఈ నియోజకవర్గం వాళ్ళు కూడా చూసుకుంటారు, నాకు ఎవరైతే ఓటు వేస్తారో ఎక్కడి నుంచి అయితే ఓటు వస్తుంది అలాంటి వాళ్ళకు వాళ్ళు దగ్గర తీసుకుంటారు. మిగతా వాళ్ళకి ఎప్పుడే కానీ ఒక స్వార్థపరునికి చిన్న ఏదైనా ఆలోచన చేసే వాళ్ళకి లీడర్లు దగ్గర తీసుకోరు. అలాగే చెన్నకే మన బివి జయనాథ్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. 2014లో ఆయన గెలిచినాక ఎంత అభివృద్ధి చేసినారో గోనెగండ్ల మండలంలో రాండి ఎవరైనా ఛాలెంజ్ వైఎస్ఆర్ వాళ్ళు, జయనాథ్ రెడ్డి అభివృద్ధి లేకుంటే చెన్నకేశవ రెడ్డి అభివృద్ధి, ఆయన అభివృద్ధి ఈయన అభివృద్ధి చేసినాడు, మీకు ఛాలెంజ్ ఇస్తున్న ఎవరైనా కానీ వచ్చి జయనాథ్ రెడ్డి గారి అభివృద్ధిని చూసుకోవచ్చు. ఆయన రాబోయే రోజుల్లో కూడా మళ్ళా మంచి విజన్తోనే అభివృద్ధి చేస్తాడు. ఎందుకంటే ఆర్డిఎస్ చాలా ఏళ్ళ నుంచి, బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి పక్కన తెలంగాణ వాళ్ళు ఆర్డిఎస్ ఫలాలు తింటున్నారు. మా జయనాథ్ రెడ్డి వచ్చినాక ఆర్డిఎస్కి ఎక్కడ ఉన్న దానికి తెచ్చి పని మొదలు పెట్టినారు. ఈ రోజు ఆ పని కూడా ఆపినారంటే ఈ ఇప్పుడున్న లీడర్ విజన్ ఎంత, లేకుంటే పోయినసారి గెలిచిన జయనాథ్ రెడ్డి గారి విజన్ ఎంత ప్రజలు తెలుసు. రేపు రాబోయే ఎలక్షన్లో 2024లోన జయనాథ్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీ జిల్లాలో గెలిపిస్తాము. మేమంతా కష్టపడతాము. ఆయనకు ఖచ్చితంగా గెలిపించుకొని రాబోయే రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి, ఈ రాష్ట్రానికి మంచి పని జరుగుతుందని ఆశిస్తున్నా. నా పేరు మదీనా సాహెబ్, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.